హాయ్ హలో అండి, ఇవాల్టి video mountain men. Let's go video. Mountain men. పట్టుదలతో శ్రమిస్తే కొండని కూడా పిండి చేయగలరు అని చెప్పిన పెద్దల మాటలను అక్షరాల సత్యంగా నిరూపించిన ఒక వ్యక్తి కథ ఇప్పుడు నేను చెప్పబోయే కథ. ఆయన పేరు దశరథ్ మాంఝీ. ఆయన 14 జనవరి 1929 గెహ్లూర్, బీహార్లో జన్మించాడు. ఆయన పుట్టింది ఒక పేద కుటుంబం. ఆయన పుట్టింది పేద కుటుంబంలో కావడంతో చిన్నప్పుడే పనిచేయాల్సి వచ్చింది. ఆయన వాళ్ళ ఊరి దగ్గరలో ఉన్న క్వారీలో పనిచేసేవాడు. అక్కడికి వెళ్ళాలంటే 300 అడుగుల ఎత్తున కొండ చుట్టుకు వెళ్ళాలి. ఆ కొండను చుట్టాలంటే 32 కిలోమీటర్ల దూరం ఉంది. 32 కిలోమీటర్ల దూరం దాటాలంటే సగం రోజు పడుతుంది. దానితో అందరూ కొండ ఎక్కి దిగి వెళ్ళేవారు. ఆయనకు 26 ఏళ్ళ ఉన్నప్పుడు ఆయన భార్య గర్భవతి. ఆయనకు భోజనం ఇవ్వాలని ఒకరోజు వాళ్ళ ఆవిడ వెళ్ళాలంటే కొండ ఎక్కి దిగి వెళ్ళాలి. ఆవిడ సరే వెళ్దాములే అంది. బయలుదేరింది. కొండ ఎక్కాలే సగం దారిలోనే చనిపోయింది. అది తెలిసిన మాంఝీ వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. అద్దంలో తన భార్య చనిపోయింది. మాంఝీకి ఏం చేయాలో తెలియలేదు. తన ప్రాణానికి ప్రాణమైన భార్య పోవటం ఆయన తట్టుకోలేకపోయాడు. ఆయనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇటు అటు చూస్తున్నాడు. అప్పుడే తన కళ్ళు ఆ పెద్ద కొండపై పడింది. తన భార్య చనిపోవడానికి కొండే కారణమనుకున్నాడు. కొండను పగలగొట్టాలని ప్రయత్నిస్తున్నాడు. ఒక రోజయింది. అందరూ ఆయన చెప్తున్నారు, నీ వల్ల కాదు, నువ్వు ఏం చేయలేవు. కానీ అది ఏది పట్టించుకోకుండా పగలగొట్టాలనే ఆలోచనతో ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అందరూ ఆయన్ను చూసి నవ్వుతున్నారు. ఆయన అవేవి పట్టించుకోవడం లేదు. ఆయుధ నిరంతరం కష్టపడుతూనే ఉన్నాడు. వానకి తడుస్తున్నాడు, ఎండకి ఎండుతున్నాడు. తను 48 ఏళ్ళు కష్టపడి ఆ కొండను చీల్చాడు. ఆయన 20 ఏళ్ళు కష్టపడి కొండను చీల్చేశాడు. ఆ కొండకి మధ్యలో ఒక దారి ఏర్పాటు చేశాడు. ఆ కొండయ్య దాటాలంటే 32 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. కానీ ఇప్పుడు 3 కిలోమీటర్లు మాత్రమే. అది చూసిన బీహార్ గవర్నమెంట్ ఆ దారికి దశరథ్ మాంఝీ అనే పేరు పెట్టింది. అలాగే ఆ ఊరిలో దశరథ్ మాంఝీ హాస్పిటల్ కట్టించింది బీహార్ గవర్నమెంట్. అలాగే ఆయనకి మౌంటైన్ మెన్ ఆఫ్ ఇండియా అనే పేరు కూడా వచ్చింది. ఆయనకు 78 ఏళ్ళ ఉన్నప్పుడు 17 ఆగస్టు 2007 గాల్ బ్లడ్ క్యాన్సర్ అనే వ్యాధితో ఢిల్లీలో చనిపోయాడు.
మనం ఎన్నాళ్ళు బతికామన్నది కాదు ముఖ్యం, మన పేరు ఎన్నాళ్ళు ఉన్నది అనేదే ముఖ్యం. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. మౌంటెన్ మ్యాన్ వీడియో చదవండి, వినండి. మీకు నచ్చితేనే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. రేపు మీ ముందు కాక మంచి వీడియోతో అయితే వస్తాను. Thank you, bye bye.